ఎన్నికల ప్రచారంలో భాగంగా విశాఖ పశ్చిమ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ ఎనభై తొమ్మిదో వార్డులో ఇంటింటి ప్రచారంలో జోరు పెంచారు. ఆడారి ఆనంద్ కామెంట్స్ ఇంటింటి ప్రచారంలో ప్రజలు మళ్లీ సీఎంగా జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకుంటున్నారు. జగన్ ప్రవేశపెట్టిన మేనిఫెస్టోను చూసి ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. టీడిపి వాళ్ళు ఎన్ని జిమ్మిక్కులు చేసినా వైసీపీ ప్రభుత్వమే వస్తుంది. రేపు జరిగే ఎన్నికల్లో ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. Why not one seventy five అని ప్రజలు తీర్పు ఇచ్చేందుకు రెడీగా ఉన్నారని పేర్కొన్నారు.
ఎనభై తొమ్మిదో వార్డులో డిఆర్ నగర్లో డోర్ టు డోర్ ప్రచారం అయితే జరుగుతుంది. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలు రోజు ఇదే చెప్పడం, అంతకంటే నేను కొత్తగా చెప్పేదేం కాదు. ప్రజలైతే మట్టుకు బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మళ్ళీ కోరుకుంటున్నారు. ఏదైతే మేనిఫెస్టో కొత్తగా వచ్చిందో ఆ మేనిఫెస్టో కూడా వాస్తవాలకు దగ్గరగా ఉంది. తప్పకుండా ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట ఇచ్చారంటే మాట మీద నిలబెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిలా కాదు. ఈరోజు ఆయన పద్నాలుగులో ఏ విధంగా జనాలు మోసం చేశారో మేనిఫెస్టో పెట్టి ఈరోజు ఆయన నమ్మే ప్ర ప్రసక్తి లేదు. ఆయన వెయ్యి పెట్టినా, ఈ ఒక ఆరు వేలు పెట్టినా కూడా ఈరోజు మేము ఆరు వేలు పథకాలు పెట్టినా కూడా ఈరోజు మేము వినే పరిస్థితి లేదు ఆయనది. జగన్మోహన్ రెడ్డి గారికే మళ్ళీ గెలిపించుకొని మళ్ళీ రేపొద్దున ఈ పథకాలను ఇంకా మెరుగ్గా మేము ఆయన నుంచి అందుకుంటామని చెప్పి ప్రజలు చెప్పడం జరుగుతుంది. తప్పకుండా రేపు ఎలక్షన్లో పదమూడో తారీఖుని నువ్వు ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీకి ఓటేస్తానని చెప్పి మాటిస్తున్నారు. అలాగే భారీ మెజార్టీతో వెస్ట్కి వచ్చేసరికి భారీ మెజార్టీతో మేము ఈరోజు గెలబోతున్నాం. ఈరోజు ప్రజలు ఆ విధంగా ముందుకొచ్చి మమ్మల్ని దీవిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా, ఏ కమ్యూనిటీ మీటింగ్స్ పెట్టినా, ఎక్కడ పెట్టినా కూడా ప్రతి ఒక్కడు కూడా జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి ఈ పదమే తప్ప ఇంకో పదం లేదు. భారీగా why not one seventy five దానికి రేపు పొద్దున్న కౌంటింగ్లో మనకు తెలుస్తుంది.